బాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభుని దివ్య క్షమ. బాసిల్లెను సిలువలో పాపక్షమా, కలువరిలోన పాపము ముంచి సిలువకు నిన్ను యాహుతి చేసి, కలువరిలోన పాపము ముంచి సిలువకు నిన్ను యాహుతి చేసి, కలుషహరా కరుణించితివి, కలుషహరా కరుణించితివి, బాసిల్లెను సిలువలో పాపక్షమా. ఎందులకో నాపై ప్రేమ ఎంత దయ స్వామి నామదికి, ఎందులకు నాపై ప్రేమ అంత దయ స్వామి నామదికి, అందులకే భయముందితిని, అందులకే భయముందితిని, బాసిల్లెను సిలువలో పాపక్షమా. సుప్రభుని దివ్య క్షమ బాసిల్లెను సిలువలో పాపక్షమా.
ప్రియమైనటువంటి క్రైస్తవ జనాంగమా, ఈ శ్రమల దినాల్లో మరి ప్రార్థనలో ఉండడానికి, మరి ప్రభు సముఖంలో మీరందరూ ఆశతో ప్రార్థనలో నిలిచి ఉండడానికి ప్రభు మనందరికీ కృప అనుగ్రహిస్తూ వస్తున్నాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఇదేదో ఆచారంగా కాక మన క్రైస్తవ జీవితంలో ఒక క్రమశిక్షణ అయిన ప్రార్థన అనుభవంలోకి రావడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఈ 40 దినాల కాల వ్యవధిలో ప్రియులారా, రోమీయులు రాసిన పత్రికలో నుంచి, రోమీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి భాగాన్ని నేను మీ కొరకు చదువుతా ఉన్నాను. యేసుక్రీస్తు దాసుడును అపోస్తలుడుగా ఉండుటకు పిలువబడిన వాడును దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకించబడిన వాడునైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ, అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ శుభమని చెప్పి రాయినది. ప్రియులారా, ఈ రోమీయులు రాసిన పత్రిక చాలా ప్రాముఖ్యమైన పత్రిక. బైబిల్ గ్రంథంలో ఒక ఆని ముత్యం లాంటిది. ఈ దినము ఈ రోమీయులు రాసిన పత్రికను నేను మీకు ఎందుకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను అంటే, ఈ పత్రికలో ఎంతో గొప్ప నిగూఢమైన సత్యాలు ఇమిడి ఉన్నాయి అన్న విషయాల్ని మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. కనుక ఈవేళ దేవుని ప్రజలముగా ఈ 40 దినాలు ఈ రోమీయులు రాసిన పత్రికలో నుంచే మనం ఎక్కువగా ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. చాలాసార్లు క్రైస్తవ జీవితంలో గొప్ప రూపాంతరపు అనుభవం రావాలనే ఆశ, ఆకాంక్ష చాలామందికి ఉంటూ ఉంటుంది. This book is a life changing book. ఒక బ్యూటిఫుల్ అయినటువంటి మార్పును మన మానసికంగా, శారీరకంగా, మన ఆత్మయందు ప్రభు నిశ్చయంగా కలుగజేస్తాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అగస్టిన్ అనే భక్తుడు 386వ మరి ఏడి మరి నార్త్ ఆఫ్రికాలో ఆయన ప్రొఫెసర్గా మిలాన్ అనే ప్రాంతంలో మరి తన హృదయంలో ఒక గొప్ప బ్రేక్ త్రూ రావాలని, తన జీవితంలో ఒక గొప్ప చైతన్యం కలగాలని ఆయన తన స్నేహితునితో పాటు ఒక గార్డెన్లో కూర్చొని కన్నీళ్లతో దేవుని తట్టు చూస్తున్నాడు. అలాంటి వేళ ఆ ప్రక్కనే ఉన్నటువంటి ఆ గార్డెన్లో నుంచి ఒక పాట వినపడ్డది, టోలే లెగో, టోలే లెగో అంటే take up and read the book అనే పదం అర్థం. ఆ వ్యక్తి ప్రక్కనే ఉన్నటువంటి తన స్నేహితుని దగ్గర ఉన్నటువంటి ఒక చుట్టను తీసుకొని అందులో నుంచి రోమీయులు రాసిన పత్రిక 13వ అధ్యాయము 14వ వచనాన్ని చదివాడు. అందులో ఏ రీతిగా శరీర క్రియల్ని అణిచివేయగలం, ఏ రీతిగా శరీర సంబంధమైన క్రియలను మనము ఎదిరించగలం అన్న విషయాల్ని మనము చూడగలుగుతున్నాం. పిల్లారా, అగస్టిన్ అయిన తర్వాత అగస్టినియన్ మాంక్ అనే మరి మార్టిన్ లూథర్ కూడా క్యాథలిక్ యూనివర్సిటీ ఆఫ్ విటన్బర్గ్లో ప్రొఫెసర్గా 1515వ మరి ఏడి మరి ఆయన బోధిస్తున్నాడు. ఆయన ఒక సంవత్సరం దాకా ఆ యొక్క కళాశాలలో దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉన్న వేళ రోమీయులు రాసిన పత్రికను ఆయన బోధిస్తున్నాడు. ఆ పత్రికలో ఆయనకు నచ్చిన భాగం ఏంటంటే డాక్ట్రిన్ ఆఫ్ జస్టిఫికేషన్. ఏ రీతిగా ఒక వ్యక్తి పాపి అయిన వాడు నీతిమంతుడిగా తీర్చబడతాడు, పాపి ఏ రీతిగా పరిశుద్ధ పరచబడగలుగుతాడు అన్న విషయాల్ని ఆయన బోధిస్తూ ఉన్న వేళ ఆయనకు నచ్చినటువంటి భాగం రోమీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3 నుంచి 7 వచనాల వరకు మనం గమనించినట్లయితే, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. నీతిమంతుడు విశ్వాస మూలముగా మరి జీవిస్తాడు అనే ఒక కీ వర్డ్ని బేస్ చేసి పౌలు రాసిన ఆ భాగము మార్టిన్ లూథర్ని ఎంతో ఉన్నత శిఖరాలకు తీసుకుని రాగలిగినట్లుగా మనం చూస్తున్నాం. తర్వాత ఆయన మరి రిఫర్మేషన్ని తీసుకొచ్చి క్రైస్తవ మరి సమాజానికి ఆనాడు ఈనాడు కూడా ఒక గొప్ప విప్లవాన్ని, గొప్ప చైతన్యాన్ని, రక్షణ అనేది క్రియల ద్వారా జరిగేది కాదు, అది దేవుడిచ్చిన వరము విశ్వాసము ద్వారా అన్న విషయాల్ని మరి మార్టిన్ లూథర్ జ్ఞాపకం చేయగలిగాడు. తరువాత మనం గమనించినట్లయితే రోమీయులు రాసిన పత్రిక ఎందుకు విలువైందో నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. జాన్ వెస్లీ అనే గొప్ప దైవజనుడు మార్టిన్ లూథర్ రాసినటువంటి Preface on the Epistle of Romans మీద చదువుతున్నప్పుడు ఆయన అన్నమాట ఏంటంటే, నా హృదయం ఎంతో వెచ్చదనాన్ని పొందుకోగలిగింది. నా జీవితంలో రోమీయులు రాసిన ఈ పత్రికలో ఉన్నటువంటి అనేక సత్యాలు నా జీవితాన్ని మలచగలవు, మార్చగలవు అన్నటువంటి గొప్ప అభిప్రాయంతో ఆయన ముందుకు సాగలిగాడు. నేను ఈవేళ ఈ మాటల్ని మీకు ఎందుకు జ్ఞాపకం చేస్తున్నా అంటే, మనం ఈ 40 దినాల కాల వ్యవధిలో రోమీయులు రాసిన పత్రికను మనం అనర్గళంగా అధ్యయనం చేయడానికి దేవుడు తన కృప మనకి ఇవ్వాలని ఆశపడుతున్నాడు. పిల్లారా, పౌలు ఈ యొక్క వచనంలో సువార్తను గురించిన మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. యేసు క్రీస్తు దాసుడను, అపోస్తులుగా ఉండుటకు పిలువబడిన వాడును, దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకించబడినవాడు. పిల్లారా, పౌలు సువార్త అనే పదాన్ని ఈ యొక్క వచనాల్లో జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ శుభవర్తమానము ఎంత గొప్ప వర్తమానం అంటే ఆనాడు ఈనాడు కూడా మరి గణనీయమైన మార్పును తీసుకురాగలిగినటువంటి అనుభవాలన్న విషయాలు మనం చూస్తున్నాం. లూథర్ ఇలా అన్నాడు, క్రొత్త నిబంధనలో రోమీయులు రాసినటువంటి పత్రిక అ పర్ఫెక్ట్ గాస్పుల్ అని అన్నాడు. జాన్ కాల్విన్ అనే ఆయన పలికినటువంటి రోమీయులు రాసినటువంటి పత్రికను గురించిన మాట ఏమన్నాడంటే, తక్కిన లేఖనాల్ని అర్థం చేసుకోవాలంటే రోమా రాసిన పత్రికను మొట్టమొదటిగా అర్థం చేసుకోవాలి అన్న విషయాన్ని జ్ఞాపకం చేశాడు. ఇంకొక ఆయన గాడెట్ అనేట ఆయన ఏమన్నాడంటే, రోమీయులు రాసినటువంటి సువార్త విశ్వాసానికి సంబంధించిన ఒక దేవాలయం అని తెలియజేశాడు. డాక్టర్ జాన్ క్రేన్స్ అనే స్కాట్లాండ్లో ఉన్నటువంటి వ్యక్తి ఆహా, దేవుని బుద్ధి జ్ఞానుల బాహుల్యత ఎంత గంభీరము, ఆయన ఆలోచనలు ఎంత రిచ్గా ఉన్నాయి అనే మాటను ఆయన జ్ఞాపకం చేశాడు. విలియం టెండెల్ అనేట ఆయన రోమీయులు రాసిన పత్రిక గురించి మాట్లాడుతూ ప్రతిదినము జీవాహారం లాంటిది అని జ్ఞాపకం చేశాడు. ఎంత చక్కని మాట పిల్లారా. డాక్టర్ బ్రాన్ హౌస్ ఏమన్నాడంటే, రోమీయులు రాసినటువంటి పత్రిక మరి తల్లి పాల లాంటిది. చిన్న బిడ్డ పాలు తాగుతున్నప్పుడు ఎన్ని విటమిన్స్ ఉన్నాయి, ఎన్ని ప్రోటీన్స్ ఉన్నాయి అని తెలియకుండానే ఎలా తాగుతూ ఉంటుందో, బలమందుతూ ఉంటుందో, రోమీయులు రాసిన ఈ పత్రిక ద్వారా క్రైస్తవ సమాజం దినదినాభివృద్ధి చెందడానికి ఆస్కారంగా ఉంటుంది అన్న విషయాల్ని మనము చూడగలుగుతున్నాం. ఇంకొక భక్తుడు బ్రూటన్ అనేట ఆయన పలికిన మాట ఏంటంటే, సంఘము రోమీయులు రాసినటువంటి పత్రికను చదవడానికి ఇష్టపడినట్లయితే it guards against infection. ఎలాంటి చెడ్డ బోధ రాకుండా, చెడ్డ మరి డాక్టర్స్ని నేర్చుకోకుండా సరి అయినటువంటి పద్ధతుల్లో సంఘము ముందుకు కొనసాగలుగుతుంది అన్న విషయాల్ని బ్రూటన్ జ్ఞాపకం చేశాడు. కనుక ఈ యొక్క 40 దినాల కాల వ్యవధిలో పిల్లారా, ఆ రోమి రాసిన మరి పత్రిక ఎంత విలువైందో, ఎంత బలమైందో మనము చూస్తూ ముందుకు సాగుదాం. ఈవేళ ఈ తొలి ఉపోద్ఘాతాన్ని మీకు అందించాను. రోమా రాసినటువంటి సువార్తలోని మొదటి 7 వచనాల్ని చదివినట్లయితే పౌలు ఒక విత్తనములాగా 7 వచనాల్ని మరి మొట్టమొదటిగా పెట్టాడు. తర్వాత ఆ విత్తనం ఏ రీతిగా పువ్వై కాయై ఫలభరితంగా మలచబడ్డదో తక్కిన మరి 16 అధ్యాయాల్లో ఉన్నటువంటి మరి సంపుటికను అంతటిని 7 వచనాల్లో క్రోడీకరించి పెట్టాడు. కనుక మనం ఎక్కువగా ఈ 7 వచనాల్ని మొట్టమొదటిగా ధ్యానిస్తూ ముందుకు సాగుదాం. దేవుడి మంచి మాటల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందామా? నమ్మదగిన దేవా, సత్యస్వరూపమైన తండ్రి, ఈవేళ నీవు మాకిచ్చిన ఈ అద్భుతమైనటువంటి గడియలకే వందనాలు. రోమీయులు రాసినటువంటి ఈ యొక్క పత్రిక, పౌలు ద్వారా రాసించిన ఈ పత్రిక నాయన నీ బిడ్డలందరూ కూడా చాలా చక్కగా చదివి ఎన్నో పర్యాయాలు గూఢంగా 16 అధ్యాయాలలో మరి గూఢంగా రాసి పెట్టినటువంటి సత్యాలన్నింటినీ ఒక 7 వచనాల్లో ప్రభా పౌలు ఎంత అద్భుతంగా రాసాడో మేము ధ్యానించబోతుంటుండగా నీ ప్రజలందరికీ గొప్ప వెలుగును ఈ యొక్క మరి వీడియో ద్వారా మీరు కలగజేయమని, నీ మహిమార్థమై జరిగించమని యేసు దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా గొప్ప తండ్రి. ఆమెన్.